Hi friends, welcome to our channel SSLifeFuel. అందరూ ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? సో నేనైతే చాలా బాగున్నాను. ఇంకా చెప్పాలి అని అంటే ఫుల్ ప్రిపరేషన్ బిజీలో ఉన్నాము, అలాగే హ్యాపీగా ఎగ్జైట్మెంట్గా కూడా ఉన్నానండి. మేమైతే ఒక ప్లేస్కి వెళ్తున్నాము. సో దాన్ని టూర్ అని అనుకోవచ్చు, సో లేకపోతే ఎగ్జైట్మెంట్ ప్లేస్ అని అయినా అనుకోవచ్చు, లేకపోతే trekking అయినా అనుకోవచ్చు అండి. సో మ్యాక్సిమం రాయలసీమలో ఉన్న వాళ్ళందరికీ తెలిసిందే. సో ఈ సీజన్లో trekking అన్నా టూర్ అన్నా ఎక్కడికి వెళ్తాము ఏంటనేది. సో దాన్ని అయితే ఎండ్లో రివీల్ చేస్తాను. ఇంకా దానికంటే ముందు ఏంటి అని అంటే ఇక్కడ నేనైతే చింతపండు పుల్లలు అయితే చేసుకుంటున్నానండి. మీ అందరికీ తెలిసే కదా, చిన్ననాటి జ్ఞాపకం చింతపండు పుల్లలు అని అంటేనే నాకైతే చాలా ఇష్టము. సో మధ్య మధ్యలో మేము వెళ్ళే ప్లేస్లో తినుకుంటూ హాయిగా కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళొచ్చు అని చెప్పేసి నేనైతే ఇలాగ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా ముందుగా ఏంటి అంటే ఇక్కడ 120 గ్రామ్స్ చింతపండు అయితే తీసుకొని వేడి నీళ్ళల్లో అయితే నానబెట్టుకున్నాను. ఇంకా దానికి డబల్ క్వాంటిటీలో బెల్లంని అయితే తీసుకుంటున్నాను, అది కూడా ఆర్గానిక్ బెల్లము. సో ఇది అయితే నేను చేసుకునే ఈ చింతపండు పుల్లలకి లేదా చింతపండు చాక్లెట్స్కి సూపర్గా ఉంటుంది అని చెప్పేసి దీన్ని అయితే ప్రిఫర్ చేస్తున్నాను. మీరు ఏ టైప్ అయినా ప్రిఫర్ చేసుకోవచ్చు. ఇంకా ఏ టైప్ అయినా అని అంటే బెల్లంలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి కదండి. సో దేన్నైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆర్గానిక్ బెల్లం తీసుకుంటున్నాను. ఇంకా మొత్తంగా ఇలాగా ఉడకల్లాగా చేసేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. బెల్లం కరగడం కోసమని ఒక 2 టేబుల్ స్పూన్స్ అండి. ఇంకా నార్మల్ వాడుక భాషలో చెప్పాలి అని అంటే ఒక 2 గుటికలు వాటర్ అనమాట. సో దాన్ని అయితే వేసేసుకొని మొత్తం అలాగైతే కలియబెట్టుకుంటున్నాను. ఇంకా ఆ తర్వాత చింతపండు అయితే నానిపోయింది, ఎందుకంటే వేడి నీళ్ళు పోసాం కదా. సో ఒక 10 మినిట్స్ ఉంటే సరిపోతుందన్నమాట. సో దాన్ని అయితే మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసేసుకున్నాను. ఇంకా అంతలోపు మన బెల్లం కూడా కరిగిపోయింది. ఇంకా ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం మిక్సీ పట్టుకున్న చింతపండు పేస్ట్ని మొత్తాన్ని కూడా ఇందులో యాడ్ చేసి ఇలాగ తిప్పుకుంటూ కలియబెట్టుకుంటూ ఉండాలండి. లేదు అని అంటే చిట్లిపోతుంది. అలాగే మనం రెడీ చేసుకునే చింతపండు చాక్లెట్ అనేది పర్ఫెక్ట్గా కుదరదు. ఇంకా ఇక్కడ చూడండి, ఒక 2 to 5 minutes ఉండగానే మనకి కలర్ చేంజ్ అయిపోయింది, అలాగే టెక్స్చర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇంకా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనకి తగినంత సాల్ట్, కారము, అలాగే నేను ఇక్కడ జీలకర్ర పొడిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, సో మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయచ్చు. ఇంకా దీన్ని మొత్తాన్ని కూడా మన చింతపండు పేస్ట్ అలాగే బెల్లం ఉంది కదా, దీంట్లో మొత్తం కలిసిపోయేలాగా చిన్నగా కలుపుతూ సిమ్లోనే పెట్టుకొని కుక్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, సో కలుపుతూ కలుపుతూ ఉండంగానే మన కన్సిస్టెన్సీ అనేది దగ్గరికి పడిపోతుంది కదా. సో ఇలాగైతే చేసేసుకుంటూ ఉన్నాను. దీని గురించి ఇంకా చెప్పాలి అని అంటే 90s కిడ్స్కి అయితే ఫేవరెట్ ఐటమ్ అనుకోవచ్చండి. సో ఎప్పుడైనా సరే షాప్కి వెళ్ళినామంటే ఒక పావులా ఇచ్చి ఒక చింతపండు పుల్ల తీసుకొని తినుకుంటూ స్కూల్కి వెళ్ళే వాళ్ళం. ఇలాంటి జ్ఞాపకాలు ఎంతమందికి ఉన్నాయో నాతో అయితే తప్పకుండా షేర్ చేసేసుకోండి. ఇంకా ఇక్కడ మన కన్సిస్టెన్సీ అయితే దగ్గర పడింది కదా. సో ఈ టైంలో మనం స్టవ్ కట్టేసి ప్లేట్ మూసేసి చల్లారనివ్వాలి. ఇంకా సరే అటు సైడ్ అయితే ఆ ఐటెం కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఏంటి అంటే మేము వెళ్తున్నామని చెప్పాను కదా, సో దానికోసం ఇన్స్టాంట్గా టమాటో పిక్కిల్ని అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా దానికోసం అయితే టమాటో ముక్కల్ని ఇలాగా చిన్న చిన్నగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా టోటల్గా ఏంటి అంటే నేను ఆల్మోస్ట్ మేమైతే 10 మెంబర్స్ అయితే వెళ్తున్నాము. ఇంకా దానికోసం అని చెప్పేసి 1 కేజీ టమాటోలను అయితే తీసుకొని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారా, సో ఈ సైజులో చేసుకుంటే మనం చేసుకునే రెసిపీకి పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇంకా అక్కడైతే టమాటోలను అయితే కట్ చేసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇంకా మనం రెడీ చేసుకున్నాం కదా చింతపండు చాక్లెట్ని. సో ఇదైతే కన్సిస్టెన్సీ దగ్గర పడిపోయింది. అలాగే చల్లారే కొద్దీ ఇంకా గట్టి పడుతుంది కదా, సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఇక్కడ స్పూన్స్ అలాగే నేను ఐస్ క్రీమ్ స్టిక్స్ కూడా తీసేసుకున్నాను. ఇంకా ఎందుకు రెండు అంటే సో నా దగ్గర ఉన్నది స్పూన్స్ తక్కువగా ఉన్నాయి, ఇంకా ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉన్నాయి కదా, సో వాటిని కూడా యూస్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా ఇలాగ యూస్ చేసి ఫుడ్ ర్యాపర్తో ఇలాగా మొత్తం కవర్ చేసేసి ఇలాగైతే ఒక పిన్ కొట్టేశాను. సో మన చాక్లెట్ అనేది బయటికి రాదు, అలాగే ర్యాపర్ అనేది గట్టిగా ఉంటుంది. సో ఇలాగ ట్రై చేయండి. అలాగే మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీన్నే నేనైతే డిఫరెంట్ డిఫరెంట్గా అయితే చేసేసుకుంటున్నాను. ఒకసారి స్పూన్తో, ఒకసారి ఐస్ క్రీమ్ స్టిక్తో, అలాగే చాక్లెట్స్గా కూడా రెడీ చేసుకోవచ్చు. సో మీరు ఎలాగ ఇష్టపడతారు అనేది నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇలాగ చాక్లెట్స్ ఎంతమందికి ఇష్టము, ఎంతమంది ట్రై చేశారు? స్కూలింగ్ టైంలో అయితే మేము తప్పకుండా ఇంకా మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి అనేలాగా కొనుక్కొని తినేవాళ్ళం. అంత ఇష్టము అండ్ అలాగే అంత పిచ్చి, ఎందుకో ఏమో తెలియదు కదా. సో కొన్ని ఐటమ్స్ ఎంత తిన్నా కూడా సో అవి అలాగే తినాలి అని అనిపిస్తుంది, అలాగే టేస్ట్ చేయాలి అనిపిస్తుంది. సో వాటిని మర్చిపోలేము. ఎక్కడన్నా బయట దొరికితే కూడా అవును అవి మనకి ఇష్టం కదా అని చెప్పేసి నేనైతే ప్యాకెట్స్ ప్యాకెట్స్ సెట్ చేసుకుంటుంటాను. సో వాటిని ఎప్పుడు ఇష్టమైతే అప్పుడు అలాగ ఒకటి తినుకుంటూ ఉంటానండి. సో నా హ్యాబిట్ అయితే అది. నాకు ఏదైనా ఇష్టం ఉంది అని అంటే దాన్ని ఒక బాక్స్ తెచ్చి ఇంట్లో పెట్టేసుకుంటుంటాను. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు అలాగా ఒకటి నోట్లో వేసేసుకున్నామంటే హ్యాపీ కదా. సో మనం హ్యాపీ, మన టమ్మీ కూడా హ్యాపీ కదా. సో అన్నీ సాటిస్ఫాక్షన్ అయిపోతాయి. ఇక్కడ చూడండి, సో డిఫరెంట్ డిఫరెంట్గా చాక్లెట్స్ అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత టమాటోలు అయితే కట్ చేసుకున్నాను కదా. సో కేజీకి సరిపడా ఒక 6 to 7 tablespoons oil అయితే వేసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత కట్ చేసుకున్న టమాటో ముక్కలన్నీ కూడా ఇంకా ప్యాన్లో వేసేసి సిమ్లోనే కుక్ చేసుకుంటున్నాను. సో ఎందుకు అని అంటే సో సిమ్లో కుక్ చేసుకోవడం వల్ల టమాటో కూడా బాగా కుక్ అవుతుంది, అందులో నీరు అనేది కూడా ఏమీ ఉండదు. సో మనం చేసుకునే ఐటెంకి ఇన్స్టెంట్గా అయిపోతుంది, అలాగే టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ రొట్టెలోకి కానీ ఇంతే తినేస్తారు. ఇంకా నాకైతే ఫేవరెట్ ఐటెం అనుకోండి. సో ఏది ఉన్నా లేకపోయినా ఇలాగా టమాటో చట్నీ చేసేసుకొని అన్నం వేసేసుకొని తినేస్తాను. ఇంకా ఒక సైడ్ అయితే టమాటో చట్నీ పెట్టేశాను కదా, ఇంకా ఇక్కడైతే మా అత్త బొరుగులను అయితే చేస్తూ ఉంది. సో ఎందుకు అని అంటే మేము ఇష్టంగా తినే కారం బొరుగులు చేసుకోవడానికండి. సో ఎక్కువ మంది వెళ్తున్నాం కదా, సో ఎక్కువ ఐటమ్స్ అయితే క్యారీ చేయలేము. లైట్ వైట్ అయితే సో ఈజీగా క్యారీ చేయగలుగుతాము, అలాగే మనం తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. దారి పొడుగుతా అలాగా కవర్లో చుట్టుకొని పొట్లంలో వేసేసుకొని తినుకుంటూ వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఇలాగైతే చేసుకుంటున్నాము. ఇంకా ఇలాగే ఎందుకు చాటలో చేసుకోవాలి చెప్పండి. సో ఎందుకు అనంటే సో బొరుగుల్లో కొన్ని బియ్యం ఉంటాయి, కొన్ని రాళ్ళు ఉంటాయి కదా, సో వాటిని అన్నిటినీ అవాయిడ్ చేయడానికి ఇలాగ చాటలో అయితే నేముతారు. సో ఇలా చేయడం వలన వాటిని తీసేసుకోవడానికి ఈజీ వస్తుంది. ఇంకా ఇక్కడ ఏంటి అని అంటే బొరుగుల్ని కొద్దిగా మెత్తగా ఉన్నాయండి. సో క్రిస్పీ క్రిస్పీగా క్రంచీగా కావాలి అంటే ఒక ప్యాన్ పెట్టేసి స్టవ్ పైన కొద్దిగా అలాగా హీట్ చేసాము అంటే కలుపుకుంటూ సో మనకి ఫ్రెష్గా క్రంచీ క్రంచీగా బొరుగులు అయితే రెడీ అయిపోతాయి. ఈ టిప్ని అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. ఎప్పుడైనా మనం కారం కారంగా తినాలి అని అనుకున్నప్పుడు మేమైతే ఇలాగే చేసుకుంటాము. సో చాలా బాగుంటాయి. ఒకవేళ మెత్తపడినా కూడా బొరుగులు సో ఇలాగ వేయించుకోవడం వల్ల పర్ఫెక్ట్గా క్రంచీగా అయిపోతాయండి. ఇంకా ఒక సైడ్ అయితే అలాగ బొరుగులు వేయించుకుంటున్నాం కదా, ఇంకా ఇంకో సైడ్ టమాటోలని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. సో లేదంటే అడగంటేస్తుంది కదా. సో ముందుగానే ఎక్కువ మంది వెళ్తున్నాము, చేసేది చేస్తూ ఐటెంని చెడగొట్టడం ఎందుకు చెప్పండి. సో కేర్ఫుల్గా చేసేసుకుంటే అందరూ ఇష్టంగా తినేస్తారు కదా. ఇంకా నెక్స్ట్ ఏంటి అంటే ఒక సైడ్ చట్నీ పెట్టేసాము, ఒక సైడ్ అయితే బొరుగులు అయితే వేయించేసుకున్నాము, అయిపోయింది కదా. ఇంకా కారం బొరుగులు చేసుకోవడానికి ఆయిల్ని అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ ఏంటి అంటే పావు పడి బొరుగులకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా ఇందులోకైతే పల్లీలను అయితే యాడ్ చేసేసుకుంటున్నాను ఫస్ట్. ఎందుకంటే సో మనం అన్ని ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత పల్లీలను వేస్తే పల్లీలు వేగవండి. సో దానికోసం ముందుగా పల్లీలను అయితే వేయించుకుంటే సో మనకి అన్నీ పోపు కానీ లేకపోతే పల్లీలు కానీ బొరుగులు కానీ అన్నీ రెడీ అయ్యేసరికి ఈ పల్లీలు పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి, అలాగే క్రంచీగా కూడా అవుతాయి. ఇంకా ఇందులోనే పుట్నాలు కూడా వేసుకుంటారు. సో మేమైతే పప్పులు అంటాము, ఇంకా కొందరు పుట్నాలు అంటారు. సో ఎవరికి నచ్చిన భాషలో వాళ్ళైతే వాడుకుంటాం కదా. ఇంకా ఆ తర్వాత వెల్లుల్లిని కూడా కచ్చాపచ్చాగా ఇలాగ దంచేసుకొని ఇంకా ఇక్కడైతే ఇలాగ వేసేస్తుంది. ఇంకా ఆ తర్వాత ఎండుమిర్చిని అయితే వేసేసుకుంటున్నామండి. సో ఎందుకంటే తిరువాతలో ఎండుమిర్చి వేగితే కనుక సూపర్ టేస్ట్ ఉంటుంది. చాలామంది వీటిని ఇష్టంగా అయితే తింటారు, మేము కూడా అలాగే ఇష్టంగా తింటాము. ఇంకా ఇందులోకే ధనియాల పొడి, పసుపు, ఉప్పు, కారం అయితే వేసేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇంకా ఇది ఎంత క్వాంటిటీ వేసుకోవాలి అనేది మనం తీసుకునే బొరుగుల్ని బట్టి, అలాగే మీరు ఇష్టపడే స్పైస్ లెవెల్ని బట్టి మనం వీటిని అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా ఈ బొరుగుల్ని తింటూ ఉన్నప్పుడు మధ్యలో పల్లీలు, వెల్లుల్లి, కారము, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు పడుతుంటే కనుక సూపర్ ఉంటుందండి టేస్ట్. ఒకవేళ వీటిని టేస్ట్ చెయ్యని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఏదైనా ప్రయాణాలకు వెళ్ళినప్పుడు కానీ, ట్రిప్స్కి వెళ్ళినప్పుడు కానీ ఈజీగా అయిపోతుంది, సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇంకా ఒక సైడ్ అయితే బొరుగులకి తిరువాత అయిపోయింది. ఇంకా మనం చట్నీని అయితే ప్రిపేర్ చేస్తున్నాం కదా, దానికోసం ఇక్కడ నేనైతే ఒక 4 టేబుల్ స్పూన్స్ కారం, అలాగే 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్, ఒక 2 గుప్పెళ్ళు వెల్లుల్లిని అయితే తీసుకున్నానండి. సో దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అని అంటే ఈ వెల్లుల్లి కారమే అనమాట. సో చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఇక్కడ మన పోపు అయితే రెడీ అయిపోయింది, అలాగే చల్లారిపోయింది కూడా. సో ఇప్పుడు ఇంకా ఈ తిరువాతని బొరుగులకంతా పట్టేలాగా కలిపేసుకున్నాము అని అంటే టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ అనుకోండి, ఎక్సలెంట్గా ఉంటాయి. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈజీగా కూడా క్యారీ చేసుకోవచ్చు. ఇంకా ఇందులోకే ఇంకా టేస్ట్ని ఇంక్రీజ్ చేసుకోవడానికి ఇలాగా నేనైతే రీసెంట్గా స్నాక్స్కి ఉంటాయి అని చెప్పేసి ఇలాగ సన్నకార పూసనైతే చేసేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత కొద్దిగా లావు సైజు కూడా చేసేసుకున్నాను. రెండింటిని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకొని ఇంకా వీటిలోకే కలిపేసుకుంటున్నాను. ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి ఇలాగా అన్నిటిని అయితే వేసుకుంటున్నాను. సో ఇంకా కొందరికి డౌట్ రావచ్చు, మీరు ట్రిప్కి వెళ్తున్నారా తినడానికి వెళ్తున్నారా అని చెప్పేసి. అదేం లేదండి. సో ఎక్కువ మంది వెళ్తున్నాము కాబట్టి అక్కడ ఏమి అవైలబుల్గా ఉంటాయో ఉండవో తెలియదు కాబట్టి ఇక్కడ మేమైతే ఇలాగ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాము. సేఫ్ సైడ్గా ఉంచుకోవడం బెటర్ కదండి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడడం కంటే సో మనం ముందుగానే ప్రిపేర్ చేసుకొని వెళ్తే చాలా బాగుంటుంది కదా. ఇంకా ఫైనల్గా అయితే మన కారం బొరుగులు అయితే రెడీ అయిపోయాయి. సో సాల్ట్ కారం అంతా సరిపోయిందా లేదా అని చెప్పేసి ఒక్కసారి అలాగైతే చెక్ చేసుకుంటున్నాను. పర్ఫెక్ట్గా ఉన్నాయండి, సూపర్గా ఉన్నాయి. ఇంకా ఈ కార బొరుగులను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతాయి. మీకు ఎలా వచ్చాయి అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే మన టమాటో పికిల్కి టమాటోస్ కూడా బాగా కుక్ అయిపోయాయి. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మన వెల్లుల్లి కారంని యాడ్ చేసేసుకొని మొత్తం టమాటోలకు అంతా పట్టేటట్టు వేసుకోవాలి. ఇంకా ఏంటి అని అంటే ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకోకూడదండి. సో మన టమాటోల నుంచి నీరు ఊరుతుంది కదా మనం కుక్ చేసుకునేటప్పుడు, అదే పర్ఫెక్ట్గా సరిపోతుంది, ఎక్స్ట్రా ఏమీ వేసుకోని అవసరం లేదు. ఒకవేళ వాటర్ యాడ్ చేసుకున్నా కూడా మనకి ఆ కన్సిస్టెన్సీ అనేది డిఫరెంట్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా ఇక్కడ చూడండి, సో వన్స్ మనం కారం వేసిన తర్వాత ఒక 2 to 3 minutes cook చేసేసుకున్నామంటే అయిపోయిందండి. మన టమాటో చట్నీ ఇన్స్టాంట్గా రెడీ చేసుకోవచ్చు, అలాగే సూపర్గా రెడీ అయిపోతుంది. ఇంకా టేస్ట్ గురించి చెప్పాలి అని అంటే నెక్స్ట్ లెవెలే అనుకోండి. సో స్పైసీ లవర్స్కి అయితే చాలా ఇష్టపడతారు, తప్పకుండా ట్రై చేయండి అలాగే ఎవరున్నారో కనుక. సో ఇంకా ఏంటి అంటే ఇంకా ఒకసారి అలాగా కలిపెట్టి సో చల్లారనిచ్చామంటే మనం ఎక్కడికైనా తీసుకొని వెళ్ళొచ్చు. సో ఏమీ చెడిపోదనమాట. సో ఇంకా నేనైతే తీసుకెళ్ళాలి కదా అని చెప్పేసి చల్లారిన తర్వాత ఇలాగ ఒక ప్లాస్టిక్ డబ్బాకైతే వేసేస్తూ ఉన్నాను. ఇంకా ఏంటి ఇలాగ డబ్బాకి అని అంటే సో వన్స్ అయిపోయిన తర్వాత అక్కడే పడేసి రావచ్చు అని చెప్పేసి ఇలాగ యూజ్ అండ్ త్రో బాక్స్లో అయితే వేసేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఫైనల్గా అయితే మన ఫుడ్ ప్రిపరేషన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో సర్దుకోవాలి కదా. ఇంకా నెక్స్ట్ మా పర్సనల్ థింగ్స్కి అయితే వస్తున్నాను. సో ఇంకా ఇక్కడ ఏంటి అంటే మేము వెళ్ళే ప్లేసెస్కి అయితే ఒక బెడ్షీట్ అలాగే ఒక పేర్ డ్రెస్ అయితే పెట్టేసుకుంటున్నాము. సో ఎందుకంటే 2 days trip అండి, so Saturday and Sunday. So వీటి కోసం అని చెప్పేసి 1 పేర్ డ్రెస్ అలాగే ఒక టవల్, ఇంకా మన లేడీస్ అన్నాక పర్సనల్ థింగ్ ఉండాల్సిందే కదండి, ఒక స్కార్ఫ్ని అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అంటే ఇది మెయిన్గా శివరాత్రి టైం కదండి. సో మా ఏరియాలో శివరాత్రికి పక్కా మేమైతే srisailam padayatra చేస్తామండి. సో బై వాక్ అయితే ఖచ్చితంగా వెళ్తాము. సో దానికోసం అని చెప్పేసి ఈ ప్రిపరేషన్స్ అన్నీ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా ఇక్కడ ఏంటి అంటే నేను పెట్టుకోవడానికి లేడీస్ అన్నాక అన్నీ ఉండాలి కదండి. సో బై వాక్ వెళ్తున్నాం కాబట్టి పెయింట్స్ ఏమైనా ఉంటే అప్లై చేసుకోవడానికి జెల్, అలాగే టూత్ పేస్టు, బ్రష్, ఇంకా ఫేస్ వాష్, ఇంకా ఏంటి అని అంటే అలాగా ఒక 2 pairs socks అయితే పెట్టేసుకున్నానండి సేఫ్ సైడ్ కోసం అని చెప్పేసి. ఇంకా నా బ్యాగ్ అయితే అయిపోయిందండి. So 1 pair dress, 1 pair bedsheet, so అలాగా పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత మా హస్బెండ్ కోసం అని చెప్పేసి ఇంకొక బ్యాగ్ని సెట్ చేసేస్తున్నాను. ఇంకా సేమ్ అండి. సో మనకైతే అన్నీ ఉంటాయి కదా, వాళ్ళకి ఏముంది, ఒక ప్యాంటు, షర్టు, టవల్, బెడ్షీట్ అయిపోయింది. సో తనదైతే కంప్లీట్ అయిపోయింది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా వెళ్తున్నాము ఏంటి అనేది అయితే మొత్తం కూడా నెక్స్ట్ వీడియోలో అయితే రాబోతుంది. So please wait and watch and కంటిన్యూగా నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. సో అక్కడ జరిగే ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ని క్యాప్చర్ చేసి నేను మీకు వీడియో రూపంలో అయితే అందిస్తాను. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసేసుకోండి. Thank you for the watching. Bye అండి.